నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లోని వాట్సాప్లలో మెసేజ్లు మనం చూసుకుంటే, ఈరోజు చేసుకోకపోతే ఈ యొక్క ఆఫర్ మీకు వర్తించదు, ఈరోజే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ చేసుకోవాలని చెప్పేసి ఒక మెసేజ్ అయితే సర్క్యులేట్ అవుతూ ఉంది. అలాగే దీనికి సంబంధించి కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కీలక ప్రకటన చేసింది. కువైట్లో డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్కు సంబంధించి చెల్లుబాటు అయ్యే వ్యవధి ఏదైతే ఉందో కువైటీ పౌరులకు 15 సంవత్సరాలు మరియు ప్రవాసులకు 5 సంవత్సరాలుగా నిర్ణయించిన విషయం అందరికీ తెలిసిందే. ఇటీవల సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో ముఖ్యంగా వాట్సాప్లో తప్పుడు సమాచారం సర్క్యులేట్ అవుతుందని చెప్పేసి మీ డ్రైవింగ్ లైసెన్సు 6 నెలల్లోపు గడువు ముగుస్తూ ఉంటే 5 ఏళ్ల వ్యాలిడిటీని పొందడానికి ఈ రోజే సాహెల్ యాప్ ద్వారా రెన్యువల్ చేసుకోండి అని చెప్పేసి రేపటి నుంచి ఈ యొక్క ఆఫర్ ఉండదు. లేకపోతే మీరు సాధారణంగానే మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ అవుతుంది. ఈ రోజే ఇప్పుడే మీరు డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ చేసుకుంటే 5 సంవత్సరాల వరకు వ్యాలిడిటీ ఉంటుందని చెప్పేసి ఆ యొక్క మెసేజ్ల సారాంశం అనమాట. దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కువైట్ ప్రభుత్వం కానీ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కానీ ఎటువంటి ప్రకటన చేయలేదని చెప్పేసి మార్చి 23, 2025 నుంచి కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చినప్పటి నుంచి ప్రవాసుల డ్రైవింగ్ లైసెన్సుల రెన్యువల్ వ్యవధిని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఎటువంటి మార్పులు చేయలేదని చెప్పేసి ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు యొక్క విషయాన్ని గమనించగలరు. మీరు ఎప్పుడు మీ యొక్క లైసెన్స్ రెన్యువల్ చేసుకున్నా సరే మీకు 5 సంవత్సరాల వ్యాలిడిటీ అయితే 5 సంవత్సరాల టైం అయితే వస్తూ ఉంది. ఎవరు భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి ఈ యొక్క వాట్సాప్లో మీకు కూడా మెసేజ్లు వచ్చి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ యొక్క వాట్సాప్లను ఎవరికి ఫార్వర్డ్ చేయవద్దండి. మీకు కానీ మెసేజ్లు వస్తే అక్కడికే డిలీట్ చేసేయండి. దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అయితే క్లారిటీ ఇచ్చింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.